భారత సైన్యం అమ్ముల పొదిలోకి మరో అస్త్రం. ఏమిటి రుద్రాస్త్ర? భారత అమ్ముల పొదిలో శత్రుదాడిని సక్సెస్ఫుల్గా అడ్డుకునే రక్షణ వ్యవస్థలతో పాటు పక్కాగా దాడి చేసే బ్రహ్మోస్ వంటి క్షిపణులు ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో వీటి పర్ఫార్మెన్స్పై ప్రపంచానికి ఒక క్లారిటీ వచ్చింది. ఈ నేపథ్యంలో భారత సాయుధ దళాల అమ్ముల పొదిలోకి మరో వినూత్నమైన మానవరహిత విమానం చేరనుంది. అవును, భారత అమ్ముల పొదిలోకి మరో వినూత్న మానవరహిత విమానం యుఏవి చేరనుంది. ఇందులో భాగంగా రుద్రాస్త్ర యుఏవిని పోఖ్రాన్ ఫైరింగ్ రేంజ్లో విజయవంతంగా పరీక్షించారు. దీన్ని Solar Defence and Aerospace Limited రూపొందించింది. ఇది hybrid vertical takeoff and landing శ్రేణిలోకి వస్తుంది. పోఖ్రాన్లో జరిగిన ఈ పరీక్షలో లక్ష్యంపై అత్యంత ఖచ్చితత్వంతో యాంటీ పర్సనల్ వార్హెడ్ను ప్రయోగించింది. ఇది భూమికి అత్యంత సమీపంలోకి వచ్చిన తరువాత ఆ వార్హెడ్ను పేల్చేసింది. దీంతో ఈ పరీక్ష రక్షణ రంగంలో భారత్ టెక్నాలజీల వృద్ధిలో మరో ముందడుగును సూచిస్తుంది. ఈ యుఏవి యాభై కిలోమీటర్ల పరిధిలో అద్భుతంగా పనిచేసింది. ఇది స్థిరమైన రియల్ టైం వీడియోను అందించడంతో పాటు సేఫ్గా లాంచింగ్ పాయింట్కు తిరిగి వచ్చింది. ఇది గంటన్నర సేపు నిరంతరంగా ఆకాశంలో ప్రయాణించింది. లక్ష్యంపై చక్కర్లు కొట్టడం కూడా కలుపుకుంటే దీని రేంజ్ నూట డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. కాగా శత్రు యుద్ధనౌకలపై సైలెంట్గా దాడి చేయగల వాటర్ డ్రోన్ను డిఆర్డీఓ ఏప్రిల్లో విజయవంతంగా పరీక్షించిన సంగతి తెలిసిందే. ఇదే సమయంలో Solar Defence and Aerospace Limited సంస్థ యాంటీ డ్రోన్ వ్యవస్థ భార్గవాస్త్రపు కూడా రూపొందించి దీనిని మే నెలలో విజయవంతంగా పరీక్షించారు.